హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మీ ముందరికి చాలా మంచి జాబ్ నోటిఫికేషన్ ఒకటి అయితే తీసుకురావడం జరిగింది. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి ఫ్రెండ్స్. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉద్యోగాలు అఫీషియల్గా మనకు అమెజాన్ నుండి అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. క్వాలిటీ అసోసియేట్కి సంబంధించిన జాబ్స్. సో ఇక్కడ మన హైదరాబాద్లో ఉండే కంపెనీ నుండి ఈ జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. అమెజాన్ కంపెనీ గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది, నేను మళ్ళీ సపరేట్గా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడ చూసుకుంటే అనలిటికల్స్ అండ్ క్వాలిటీ టీంలో మనకు ఈ క్వాలిటీ అసోసియేట్ సంబంధించిన జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో క్వాలిటీ అసోసియేట్గా మీరు ఏం చేయాల్సి ఉంటుంది అని చూసుకుంటే address resolutions, geo code corrections, map edits, అలాగే డ్రైవర్ సపోర్టు, స్టాటిక్ రూట్ మేనేజ్మెంట్కి సంబంధించిన సపోర్టు, ఇలాంటి సపోర్ట్ అయితే చేస్తూ క్వాలిటీ ఏదైతే అసోసియేట్గా మీరైతే వర్క్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఈ జాబ్ ఇంక్లూడ్ ఏమేమి ఉంటాయని చూసుకుంటే, సో ఎస్ఓపిని ఫాలో అవ్వడం, అంటే ఎస్ఓపి అంటే స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్. సో అమెజాన్లో ఒక ఎస్ఓపి ఉంటుంది. ఫస్ట్ ఏ పని చేయాలి, దాని తర్వాత ఏ పని చేయాలి, దాని తర్వాత ప్రోడక్ట్ ఎక్కడికి వెళ్ళాలి, సో ఎక్కడ నుండి ఎక్కడికి వెళ్ళాలి, సో ఫైనల్గా కస్టమర్కి ఎలా రిసీవ్ అవ్వాలి. సో ఇవన్నీ ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ ప్రకారమే ఫాలో అవుతుందా లేదా అనేది మాత్రమే మీరు చూడాల్సి ఉంటుంది. అవన్నీ మీరు చేయాల్సిన పని లేదు. జస్ట్ ఆ ఎస్ఓపి ప్రకారం ఈ మొత్తం ప్రొసీజర్ ఫాలో అవుతుందా లేదా అనేది చూడాల్సి ఉంటుంది. ఆడిట్స్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇలాంటి వర్క్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. అలాగే ఏదైనా ఇష్యూస్ ఉన్నప్పుడు సర్వీస్ లెవెల్ అగ్రిమెంట్ SLA ప్రకారం ఆ ఇష్యూ అనేది రిజాల్వ్ అవుతుందా లేదా అనేది చూసుకోవాల్సి అయితే ఉంటుంది. మీ డే టు డే వర్క్ ఇదే అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి మనకు హైదరాబాద్ ఆఫీస్ నుండి జాబ్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఎనీ బ్యాచిలర్ డిగ్రీ అప్లై అయితే చేసుకోవచ్చు, ఫ్రెషర్స్ అప్లై చేసుకోవచ్చు, ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ అయితే అప్లై చేసుకోవచ్చు. Microsoft Office products and application సంబంధించిన ఎక్స్పీరియన్స్ ఉంటే సరిపోతుంది. సో ఎంఎస్ ఆఫీస్కి సంబంధించి అవుట్లో ఏదైతే మనకు వర్డ్ కానీ, ఎక్సెల్ కానీ, పవర్ పాయింట్ కానీ ఇలాంటివి ఎంఎస్ ఆఫీస్కి సంబంధించిన ప్రోడక్ట్స్ అప్లికేషన్స్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. ఇంగ్లీష్ అనేది మనకు మాట్లాడటము, చదవడము, రాయడము రావాల్సి అయితే ఉంటుంది. సో ఇది జాబ్ డిస్క్రిప్షన్ అయితే. సో అమెజాన్ జాబ్ సంబంధించి చాలా జాబ్స్ ఎలా అప్లై చేయాలో చెప్పాము. సేమ్ ప్రొసీజర్ ఉంటుంది, సేమ్ ప్రొసీజర్లో అప్లై అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అప్లై చేసిన వెంటనే మీకు ఎగ్జామ్ లింక్ అయితే రావడం జరుగుతుంది. ఎవరైతే ఎగ్జామ్ క్వాలిఫై అవుతారో నెక్స్ట్ వాళ్ళకి ఇంటర్వ్యూ కండక్ట్ చేసి జాబ్ అయితే ఇస్తారు. సో కాబట్టి ఎగ్జామ్ ఎవరైతే రాయాలనుకుంటున్నారో వెంటనే అప్లై అయితే చేసుకోండి. So basic details, full name, last name, మీరు ఈ జాబ్ ఎక్కడ నుండి చూశారు, సో మీ డేట్ ఆఫ్ బర్త్, మేలా ఫిమేలా, సిటిజన్షిప్, అలాగే ఈ పాన్ కార్డ్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది, ఆధార్ కార్డ్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఆధార్ కార్డు నెంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇవన్నీ ఫిల్ చేసి మీ ఫోటో అనేది ఒకటి అటాచ్ చేసి అప్లై అయితే చేయాల్సి ఉంటుంది రెజ్యూమ్ అటాచ్ చేసి. సో అన్నీ అప్లోడ్ చేసి సబ్మిట్ చేయండి. తర్వాత మీకు ఎగ్జామ్ లింక్ వస్తుంది, ఎగ్జామ్ కంప్లీట్ చేయండి, జాబ్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎగ్జామ్ క్వాలిఫై, ఇంటర్వ్యూ క్వాలిఫై అయితే. సో చాలా మంచి జాబ్ ఆపర్చునిటీ యూటిలైజ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.